మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఇక ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ విషయానికి వస్తే, టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతోను, సిమెంట్ కబోర్డ్స్ తోను, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తోను, మనకు నచ్చేటువంటి గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తోను, చాలా అద్భుతమైన ఫ్లోరింగ్ తో ఈ ప్రాపర్టీని అందంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ 96 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. Ready to move. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే, మన విజయవాడ 8.2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే, అదే రైల్వే స్టేషన్ అయితే 8.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్ లో ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే, 96 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ప్లేస్ అయి ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ 40 lakhs కి అయితే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే, మన విజయవాడ నున్న ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. విజయవాడ నున్న ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. Thank you guys.